నిన్ను దేవుడు పరిశుద్ధపరిచాడు, శుద్ధీకరించాడు, రక్తమిచ్చి కొన్నాడు, తన సొత్తుగా చేసుకున్నాడు. నీ పాపములు క్షమించబడ్డాయి. ఇప్పుడు నీకు పనుంది. మా నిమిత్తము నేను ఎవరిని పంపదును? మా నిమిత్తము నీవెవరు వెళదు, ఎవరు వెళ్తారు? మా అనేది ఇక్కడ ఒక చర్చిని గురించో లేకపోతే కొంతమంది ఒక టీం గురించో చెప్పేది కాదండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మలు, తండ్రి కుమార పరిశుద్ధాత్మల యొక్క పనిని చేయటానికి క్రీస్తు రక్తములో కడగబడిన మానవుల్ని దేవుడు వాడుకుంటాడు. దూతలు కాదు ఇవాళ వాడబడేసింది, కావలసింది దేవునికి. ఆయన రక్తములో కడగబడిన నువ్వు నేను కావాలి. ఆ రోజు శిష్యులతో చెప్పాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఏంటి సువార్త? నీవు నీ పాపముల్లో నశించిపోతున్నావు. నీ పాపములు క్షమించుటకు యేసు ప్రభు నీ కొరకు రక్తం కార్చాడు. ఆయన నామంలో నీకు పాప క్షమాపణ ఉన్నది, పాపం మీద జయమున్నది, పరలోక రాజ్య భాగ్యం ఉన్నది. నీ శ్రమలు, నీ దుఃఖము, నీ కన్నీరు, నీ వేదన, నీ రోగములు, నీ బాధలు, నీ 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 పోరాటముల్లో నుంచి నీకు విడుదల ఇవ్వడానికి నిజమైన శాంతి సమాధానాలు ఇచ్చే యేసు ప్రభు రక్షకుడని మాటను ప్రతి వారికి వినబడాలండి, ప్రతి వారికి వినబడాలి. అందుకొరకు నీవు నేను దేవుని చేతుల్లో వాడబడాలి.